Z B nine news కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా నందిగామ సీఐ వైవిఎల్ నాయుడు మీడియా సమావేశం నిర్వహించారు. వారు మాట్లాడుతూ గంజాయిపై ఉక్కుపాదం మోపుతామని, అలాగే అక్రమంగా ఇసుక తరలిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని, రోడ్డు ప్రమాదాలు జరగకుండా ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని, అక్రమ రేషన్ తరలింపుపై కూడా ప్రత్యేక దృష్టి పెట్టి కఠిన చర్యలు తీసుకుంటామని పట్టణంలోని రూరల్ గ్రామాలలో రౌడీయిజం చేసే రౌడీలకు హెచ్చరించారు. ఇక ప్రజలకు ఇబ్బందులకు గురిచేస్తే మాత్రం కఠిన చర్యలు తీసుకుంటామని, అలాగే మీడియా మిత్రులకు తెలిసిన ఏ సమాచారమైనా తనకు పర్సనల్ గా చెప్పండి, ఎక్కడైనా అసాంఘిక కార్యక్రమాలు జరిగినట్లు మీ దృష్టికి వస్తే తెలియచేయండి, నేను వారిపై చర్యలు తీసుకుంటానని, మీడియాతో ఫ్రెండ్లీగా మా పోలీస్ వ్యవస్థ ఉంటుంది, ఏ సమాచారం తెలిసినా ముందుగా పోలీసులను సంప్రదించి వార్త రాయగలరని, మీడియా పోలీసులతో కమ్యూనికేషన్ ఎప్పుడూ ఫ్రెండ్లీగా ఉండాలని, కాలేజీలకు స్కూళ్లకు వెళ్లే విద్యార్థినులకు ఎవరైనా ఆకతాయిలతో ఇబ్బందులకు గురి చేస్తే వెంటనే తమకు సమాచారం అందించాలని, వారిపై చర్యలు తీసుకుంటామని, మహిళలకు ఎటువంటి సమస్యలు ఉన్నా వచ్చి ఫిర్యాదు చేయవచ్చు, ఫిర్యాదు అందిన వెంటనే చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ మీడియా సమావేశంలో ఎస్ఐ పండు దొర మరియు ఎస్ఐ దుర్గా మహేశ్వరరావు పాల్గొన్నారు.
ఫామ్ చేస్తాము. అలాగే ఈ రీసెంట్గా ఈ గవర్నమెంట్ మరి వచ్చిన తర్వాత శాండ్ మీద, శాండ్ ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్ అది ఒకటి. తర్వాత ఎస్పెషల్లీ ఈ రోడ్ యాక్సిడెంట్స్ రోడ్ యాక్సిడెంట్స్ అంతకుముందు అయితే యాక్సిడెంట్ అయిన తర్వాత వెళ్ళి మేము వాళ్ళకి ఏదో ఫస్ట్ ఎయిడ్ చేసి జరిగేది. ఇప్పుడు మా సిపి గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారం ప్రోయాక్టివ్, అసలు యాక్సిడెంట్ జరగడం ఏంటి, జరగకుండానే ముందుగానే as much as possible sand illegal transportation అది ఒకటి. తర్వాత ఎస్పెషల్లీ ఈ రోడ్ యాక్సిడెంట్స్ రోడ్ యాక్సిడెంట్స్ ఇంతకుముందు అయితే యాక్సిడెంట్ అయిన తర్వాత వెళ్ళి మేము వాళ్ళకి ఏదో ఫస్ట్ ఎయిడ్ చేసి జరిగేది. ఇప్పుడు మా సిపి గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారం ప్రోయాక్టివ్, అసలు యాక్సిడెంట్ జరగడం ఏంటి, జరగకుండానే ముందుగానే as much as possible preventive measures తీసుకొని ఫర్దర్ యాక్సిడెంట్ జరగకుండా చూడమని చెప్పి ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నారు. అది కూడా ఒకసారి స్టడీ చేసి దానికి కౌంటర్ పార్ట్ డిపార్ట్మెంట్స్ ఉంటాయి ప్రతి వింగ్కి, ఎందుకంటే ఎన్హెచ్ఏ ఆర్ఎన్బి యొక్క సలహాలు తీసుకొని మేము ఎక్కువ దీన్ని శ్రద్ధ చూపిస్తాము. తర్వాత crime against women, POCSO cases కానీ ఈవ్నింగ్ కేసెస్ కానీ, ఇక్కడ టౌన్ ఏరియా కాబట్టి కొన్ని స్కూల్స్ కాలేజెస్ ఉన్నాయి. సో దానికి మహిళా పోలీసులు మా ఉమెన్ పీసీస్తో హెల్ప్ తీసుకొని అది కూడా ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తాం.
సో వచ్చి వన్ వీక్ కూడా కాదు కాబట్టి ఏరియా మొత్తం అంతా తిరిగి అతి త్వరలోనే మళ్ళీ ఫీడ్బ్యాక్ తీసుకొని మళ్ళీ ఇంకో మీటింగ్ పెడతాము. ఈలోపు నా రిక్వెస్ట్ ఏంటంటే, మీరు ఇక్కడ ఎంతో కాలం ఉంటున్నారు కాబట్టి ఇక్కడ మీరు చేసిన అబ్జర్వేషన్ ఏమి ఉంటే మాకు చెప్తే కొన్ని విషయాలు ఓపెన్గా చెప్పొచ్చు, కొన్ని ఉంటాయి చెప్తే కొంచెం వేరే విధంగా ప్రాబ్లం ఉంటే నాకు ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. ఎవరి విషయాలు బయట చెప్పకూడదు, ఎందుకంటే మీడియా మీకు కూడా తెలుసు, name of the informant should be kept in secret. Informant taluka name చెప్తే మీకు కానీ మాకు కానీ ఎవరికి మంచిది కాదు కాబట్టి so relation between media and police ఎప్పుడు ఫ్రెండ్లీగా ఫెయిర్గా ఉండాలి. సో ఏదైనా సరే సమాచారం మీ మోస్ట్ మీకే ముందు వస్తుంది, ఇక్కడ బాగా మీరు అన్నింటిలో యాక్టివ్ ఉన్నారు కాబట్టి. సో దయచేసి పోలీస్ సంబంధించి మాత్రం ఏదైనా ఉంటే మాకు ఇంటిమేట్ చేయండి. పోలీస్ కాకపోయినా కొన్ని ఉంటాయి గవర్నమెంట్ పాలసీ మ్యాటర్స్ కాదు, అవి కూడా మాకు చెప్తే ఇంకా హ్యాపీ. ఈ మీటింగ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదైనా విషయం ఉంటే సపోజ్ మా స్టాఫ్ మీద కానీ మా మీద కానీ ఏమైనా విషయాలు డైరెక్ట్గా మమ్మల్ని అడిగి మీరు కొంచెం అడ్వాన్స్ అవ్వాలి. ఎందుకంటే ఒక్కోసారి మాకు తెలియకుండా కొన్ని కొన్ని వెళ్ళిపోతుంటాయి న్యూస్, అది కొంచెం కమ్యూనికేషన్ గ్యాప్ ఉండకూడదు. మీరు ఫ్లాష్ చేసింది ఎక్కువ వైరల్ అవుతుంది, కమ్యూనికేషన్ గ్యాప్ రాకుండా, ఎందుకంటే ఆ యాక్సిడెంట్లో బాధితులు ఉంటారు, వాళ్ళు చూస్తుంటారు. ఉదాహరణ చెప్పాను, ఒక.